హలో, భోజన ప్రియులకు స్వాగతం అండి. టుడే పల్లీ పకోడా తయారీ విధానం చూసిద్దామా? శనగపిండి, అలానే బియ్యపిండి, సాల్ట్, కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, ధనియాలు జీలకర్ర పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. వీటిని ఆయిల్ ఇలా వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి, ఒక 5 మినిట్స్ ఆగాలి. తండి వేగాయి. అలానే ఇందులో కరివేపాకు వేసి వేయించుకోవాలి. వేడివేడి పల్లీ పకోడీ రెడీ అండి.